జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో వరుస సంఘటనలతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రికి సామాన్యుడు రావాలంటేనే జంకుతున్నారు. ఈ మధ్యనే ప్రైవేట్ ఆసుపత్రిలో డాక్టర్ వైఫల్యంతో ఒక చిన్నారి మృతి చెందగా అది మరువక ముందే జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మరో సంఘటన చోటు చేసుకుంది. డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల చిన్నారి పాప మరణించడం పట్ల ఎమ్మెల్యే ఆసుపత్రికి చేరుకుని డాక్టర్స్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై బాధిత బంధువులు మాట్లాడుతూ ఆసుపత్రికి వస్తే డాక్టర్స్ పట్టించుకోకపోవడంతో నా బిడ్డ మృతి చెందిందని పాప తల్లిదండ్రులు ఆవేదన చెందుతూ కన్నీరు మున్నీరుగా విలపించారు.
వచ్చింటే స్కానింగ్ తీసుకుని వచ్చింటే ఎట్లా మేడం అడ్మిట్ కావాలి కదా అని చెప్పింది. ఇంతకు రోజు వచ్చినాం, ఎట్లా మేడం అడ్మిట్ కావాలి కదా అని వచ్చినాం మేము. వచ్చింటే మేడం ఏమంది, బాగుంది కదా ఇంకేం చేస్తాను, నొప్పులు వచ్చినప్పుడు రాప అని పంపించింది ఊరికి. మళ్ళీ స్కానింగ్ ఎట్లా మేడం తీయాలా ఎట్లా అని అడిగినాం. అంటే బయటికి రాసిస్తానంది. బయటకి లేదు మేడం లోపలే ఉంది కదా స్కానింగ్ లోపల రాసియాలంటే ఈ మేడం ఏం చేసింది, లోపల స్కానింగ్ తీసి ఆయమ్మ 20 మందికి స్కానింగ్ తీసి బంద్ చేసిపోయింది. బంద్ చేసిపోతే మేము ఊరికి వెళ్ళినాం. ఊరికి వెళ్ళినంటే పొద్దున సాయంత్రం పోయికేసి ఈరోజు పొద్దున్నే ఉదయం 7 గంటలకల్లా చిన్నాయన ఇట్లా కడుపు నొస్తుందంట పోదామంటే అంబులెన్స్ అర్ధ గంటకు వచ్చింది. ఆడ అర్ధ గంటకు వచ్చినాక గొట్టుకు వచ్చినాం. గొట్టుకు వచ్చినాక ఆయమ్మ గంట సేపు పెట్టుకుంది. గంట అయినాక ఏమంది, లేదు గద్వాల పోండి మీరు, గద్వాల పోయి కాసి చెప్పియండి, పిల్లగాడు కొంచెము సీరియస్ కనపడుతున్నాడు పోండి అని చెప్పింది ఆయమ్మ. గద్వాలకు అంబులెన్స్ వస్తా అంటే గంటన్నరకు వచ్చింది అంబులెన్స్. మళ్ళీ అది గంట గంట అదే ప్రాబ్లం
ఏమైంది?
డాక్టర్లు ఏం చేసి
దీంట్లోకి వచ్చినాక ఏం జరిగిందో రానిలేదు. ఇంకా బయట దొబ్బేసినారు అందరిని మమ్మల్ని. అది దీంట్లోకి మాత్రం ఎవరిని రానిలేదు. ఇంకా పేషెంట్ ఒక్కటే తోలినాము.
ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడేమి ప్రాబ్లం, ఇదే ప్రాబ్లం, పిల్లగాడు ప్రాబ్లం ఇది ఎట్లా ఏమి అటు బాగున్నది అని చెప్తున్నారు కదా, ఇప్పుడు ఏంటికి ప్రాబ్లం ఇదే అని అడుగుతున్నాం అంతే. ఏం లేదు.
ప్రాబ్లం ఏముంది?
చనిపోయినాడు పిల్లగాడు, చనిపోయినాడు మాది ఎట్లా చనిపోయినాడు పిల్లగాడు ఎట్లా ఏమని అడుగుతున్నాం. ఇదే ముందు చెప్పింటే మేము చూసుకుంటుంటాం కదా, ముందుసారి చెప్పింటే మనం చూసుకుంటుంటాం కదా అని మేము బాధపడుతున్నాం అంతే. మేము 3వ తారీఖు వచ్చినాము.
ఏం పేరు నీ భార్య పేరు?
బార్క్ సుజేత, బార్క్ సుజేత, బార్క్ ఈరేష్ నా పేరు. 3వ తారీఖు వచ్చినాము. ఎట్లా మేడము నువ్వు అడ్మిట్ కావాలి కదా అని చెప్పినాము. అంటే లేదు క్యానింగ్ తీసుకురా అంది. క్యానింగ్ ఎక్కడ తేవాలి మేడం అంటే బయట తీసుకురా అంది. బయట లేదు మేడం మొన్న తీసుకొచ్చినాం కదా కర్నూలులో, వారం అయ్యలేదు ఇన్ని చూడ అంటే సరేలా అని పంపించింది. లోపలికి కూడా పంపిస్తే లోపల మేడం తీలే పంపించింది. ఏ లేదు టైం అయిపోయింది పోండి మీరు అని బయటకు పంపించింది మమ్మల్ని. బయట పంపిస్తే మేము పోయినాము, ఇంకా ఊరికి పోయినాము. ఊరికి పోయే తర్వాత ఈ రోజు సాయంత్రం చిన్నాయన పోదాం చిన్నాయన అంటే కడుపు నస్తుందని చిన్నగా అంది. కడుపు నస్తుందంటే వచ్చినాము. ఇంకా ఈరోజు సాయంత్రం చెప్తే వచ్చినాం.
ఏమైంది ఇప్పుడు?
కొడుకు చనిపోయినాడు ఇప్పుడు.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
పిల్లగాడు చనిపోయినాడు. ఎట్లా చేయాలి దానికి న్యాయం జరగ చెప్పాలా దానికి.
ఇప్పుడు ఎట్లా
చచ్చిపోయిందంటే కూడా కనీసం ఎవరు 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 నువ్వు ముందరే కలెక్టర్ ఉల్టా చెప్పి పెట్టినావు.
కనీసం చచ్చిపోయింది ఏమి ఎవరైనా బాధ్యతగా ఏమి వాళ్ళ కన్విన్స్ చేసినా చేసినారా?
సార్ పొద్దున్నే పెద్ద ఆయన వచ్చినాడు, నేను ఫాలో అప్ చేస్తున్నాను సార్ దగ్గరుండి కేసు.
ఏడేసి ఫాలో చేస్తున్నారు. దయచేసి మేము చేతులెత్తి మొక్కుతాం మీకు.
పీడియాట్రిక్ ఐసీయూలో కేసు బ్యాడ్ ఉంది సార్, సిస్టర్లు అక్కడే ఉన్నారు.
మీరు మీ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ మొత్తం టోటల్. ఎవరు మీకు ఎవరు నీవేమి గోవాకు తిరుగుతావు, అక్కడ నీ వ్యక్తిగత జీవితం దుబాయ్కి పో, నీవు హాస్పిటల్లో చూసుకో, అదన్నా చూసుకో.
సార్ అట్లాగా సార్, అట్లాగా సార్.
మరి ఈ పిల్లల్ని ఎందుకు చంపుతారు చెప్పండి?
సార్ నాకు అడ్మినిస్ట్రేషన్ చేయాలని లేదు సార్, నేను ఎప్పుడో వదిలేస్తాను సార్.
మళ్ళీ ఇడిచిపెట్టు, వేరే నీ ఉద్యోగం నువ్వు చేసుకో, నీ హాస్పిటల్ మంచిగా చూసుకో, మంచిగా బ్రహ్మాండంగా నడుపు.
చేస్తాను సార్. ఓకే సార్.
మీ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ వల్ల ఇంతమంది పిల్లలు రోజు ఒక కేసు వస్తుంది. నిన్ను రాకూడదు రాకూడదు ఎంత తిప్పలు పడినావు, మీ రోజు ఒక కాంప్లైంట్ వస్తుంది, ఇంతవరకు రోజు ఆపుకుంటూనే ఉండాలి. ప్రతిసారి ఎందుకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు, డిస్టర్బ్ చేయకూడదు, హాస్పిటల్ అని డిస్టర్బ్ చేయకూడదు అంటే ఊరు
సార్ ఇప్పుడు కాదు సార్, నేను 3 సంవత్సరాలు నాకు అడ్మినిస్ట్రేషన్ వద్దని చెప్తున్నాను సార్.
ఏమో నిన్ను ఎవరు మొక్కిస్తారా సార్ నిన్ను?
వద్దు సార్ నాకు సార్, అస్సలు చెప్పట్లేదు సార్.
నీవే గొప్పోడవు, నీవంతా నీ అంతా ఎవరు లేరని. నువ్వు ఏడ చేస్తున్నావు నువ్వు ఉద్యోగం?
ఎవరికైనా సజెస్ట్ చేసి ఇప్పించండి సార్.
ఒకరోజు గోవా అంటావు, ఒకరోజు ఆడంటావు, నీవు ఉద్యోగం చేస్తున్నావు ఆడన్నా? నీ వ్యక్తిగత నీ గోవాకు పోతే దుబాయ్కి పో, మాకేం అర్థం ఉంది. ఇప్పుడు మీరు ఒక వృత్తిలో ఉన్నప్పుడు ఆ వృత్తిని గౌరవించే విధంగా ఉండాలా. మీరు ఒక డాక్టర్లు ఏ రోజున ఒక కోట్ ఒక్కరైనా వేస్తారా? డాక్టర్లు ఎట్లా ఉండాలా? మీరు ఏదన్నా డాక్టర్లను ఐడెంటిఫై కూడా చేయలేని పరిస్థితి ఉంది. మేము కూడా మా వృత్తిలో మేము రాత్రి 12 గంటల కానీ మేము లేస్తాం. మీ వృత్తిలో మీరు ఉండరా చేస్తున్నారా? నీ వృత్తిలో నువ్వేం గవర్నమెంట్ హాస్పిటల్ విడిచిపెట్టి ప్రైవేట్ హాస్పిటల్ చేసుకుంటావు, చేసుకో, నీ సొంతం అది, మీ వ్యక్తిగతం. నువ్వు గోవాకి తిరగకుంటే దుబాయ్ తిరిగి ఎక్కడైనా తిరుగు, మా నీ వ్యక్తిగత ఉన్న నీ అడ్మినిస్ట్రేషన్లో రోజు ఒకటి వస్తుందండి. ఇలా పిల్లల దాంట్లో హాస్పిటల్లో బాగుండరు, ఫోటోలు పెడతారు, ఎంత పెట్టినా మేము కంట్రోల్ చేసుకుంటూనే ఉన్నాం. వద్దులేండి వద్దులేండి, మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా. చిన్న పొటగాడు చచ్చిపోతే ఏంది, ఏం చేయాలి ఇప్పుడు? ఒకవేళ ఆ అమ్మాయి ఏదన్నా గర్భం ఏదన్నా జరిగి చనిపోతే మేము కూడా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.